క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, కీర్తనల గ్రంథము 50వ అధ్యాయము 15వ వచనం చూసినట్లయితే, ఆపత్కాలంలో నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. కొన్నిసార్లు చూసినట్లయితే ఇదే నా యొక్క చివరి రోజు, ఇదే నాకు చివరి గడియ, ఇదే నాకు లాస్ట్, ఇదే నాకు ఇది అది ఇదే అని అంటుంటున్నారనమాట. చాలామంది చూసినట్లయితే ఇతర వ్యక్తులను ఆశ్రయిస్తారు, ఇతర వ్యక్తుల ద్వారా సహాయం పొందుతారు, అదేవిధంగా ఇతరులను ఆశ్రయిస్తారు. కానీ నువ్వు ఎప్పుడైతే నీకు బలహీనంగా ఉంటున్నావో, అదేవిధంగా నువ్వు యొక్క సమస్యల గుండా ఉంటున్నావో, యొక్క వ్యాధి గుండా ఉంటున్నావో, యొక్క రోగం గుండా ఉంటున్నావో నాకైతే తెలియదు, కానీ దేవుని వాక్యం ద్వారా సూటిగా మీతో మాట్లాడుచున్నాడు అనమాట. అదేమిటంటే, ఆపత్కాలంలో అంటే అది ఏ సమయమైనప్పటికీ కూడా దేవునికి నువ్వు మొరపెడితే ఏ క్షణంలో నిన్ను దేవుడు నిన్ను రక్షిస్తాడు, విడిపిస్తాడు, స్వస్థపరుస్తాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను అనమాట. చాలామంది ఇక్కడ చూసినట్లయితే దేవుని దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కరూ ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమును పట్టుకొని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడిన వారే కానీ, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమును కానీ, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యాన్ని చదివి కానీ ఆశ్రయించి కానీ ఓడిపోయినట్టు కానీ అనారోగ్యం గుండా ఉంటున్నట్టు కానీ ఎక్కడ కూడా లేదనమాట. ఎప్పుడైతే నువ్వు విశ్వాసము కలిగి ఒక వ్యక్తికి ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఆ యొక్క కొండ ఇటు నుంచి అటు వెళ్ళిపో అంటే వెళ్ళిపోతుంది అనమాట. అటువంటి విశ్వాసము కలిగి మనం జీవించినట్లయితే ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యలు కూడా మనకి ఏది కూడా కాదనమాట. నీకు కొండంతలా కనపడవచ్చు, కానీ అది దేవుడి యొక్క మాట చెప్తే చాలు అది వెళ్ళిపోతుంది అనమాట. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం అన్నమాట. ఆ యొక్క పాదపీఠం పైన మనం ఉంటున్నాం అన్నమాట. ఈ లోకంలో నువ్వు ఇంత పెద్ద సమస్య, ఇంత పెద్ద సమస్య అనుకుంటున్నావేమో, నువ్వు ఎప్పుడైతే ఆయనకి మొరపెడతావో ఆ క్షణమందే నీకు ఆ యొక్క సమస్యల నుంచి నిన్ను తప్పించి స్వస్థపరుస్తాడని, ఆ యొక్క వ్యాధి గుండా నుంచి నిన్ను స్వస్థపరుస్తాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే కొన్నిసార్లు నీకు ఆలస్యం కావచ్చు, కొన్నిసార్లు నీకు ఆ యొక్క ప్రార్థనలకు, ఆ యొక్క ప్రార్థన చేస్తున్న ప్రార్థనకు ఆలస్యం కావచ్చు, కొన్నిసార్లు నిన్ను దేవుడు పరీక్షించవచ్చు అనమాట. అది దేవుని యొక్క పరీక్ష, లేకపోతే ఇది ఒక ఇది దేవుడు నన్ను హెచ్చరిస్తున్నాడని నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి నువ్వు మోకరించి ప్రార్థన చేసి నువ్వు చేస్తావో అప్పుడు దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడా లేకపోతే నిన్ను నువ్వు చేసిన పాపానికి శిక్షిస్తున్నాడా అన్నప్పుడు నువ్వు గ్రహించి నువ్వు చేసిన ప్రతి పాపమును ఆయన దగ్గర ఒప్పుకొని విడిచిపెడితే ఆ యొక్క శిక్ష నుంచి నిన్ను తప్పిస్తాడు. కొన్నిసార్లు నిన్ను పరీక్షించి కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడనమాట. యోబు ఆయన యొక్క భక్తిని చూసినట్లయితే పరీక్షించినప్పుడు ఆ యొక్క పరీక్షలు ఆయన పాస్ అయ్యి మూడంతల ఆశీర్వాదములు ఆయన పొందుకున్నాడు అనమాట. అదేవిధంగా ప్రతి ఒక్క సమస్యలు కూడా, ప్రతి ఒక్క ప్రాబ్లం కూడా నువ్వు దేవునికి ఎప్పుడైతే నువ్వు మొరపెడతావో అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించి ఆ యొక్క సమస్య నుంచి విడిపిస్తాడని ప్రభు పేరట మనవి చేస్తూ ఇక వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహామమ్మల్ని మిక్కులుగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు నాయన. దేవా, ఏమిచ్చి మీ రుణం మేము తీర్చుకోమైనా ఒక్కొక్కసారి దేవా మీ మాటలు వింటున్నాము, కానీ ఏదో ఒక సమయంలో మేము దేవా నిర్లక్ష్యం చేస్తున్నాం నాయన. మీకు చెప్పకుండా లోకంలో ఉంటున్న వ్యక్తులకి మేము చెప్తున్నాము నాయన. అటువంటి వారికి లేకుండా ఏ సమస్య అయినా, ఏక పని అయినా, ఏక ఇబ్బందులైనా, ఏక ఇరుకైనప్పటికీ కానీ మీకు మొరపెట్టి ఆ క్షణంలోనే మేము ఆ యొక్క సమస్యల నుంచి మాకు విడుదల దయచేయమని, పొందుకున్నట్టు కృపను దయచేయమని, ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు. ఇంతవరకు చేసిన ప్రతి ప్రార్థన మీరు విని మాకు జవాబు ఇచ్చున్నారని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు మన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you, amen.